మిధున విషయంలో దేవ తన ప్రేమ విషయాన్ని ఎక్కడ చెప్పాలో అక్కడే చెప్తాను అంటూ ఒక క్యూట్గా స్మైల్ ఇచ్చి వెళ్ళిపోతూ ఉంటాడు. అదేంటి ఎక్కడ చెప్తానో అక్కడ చెప్పాలంటున్నావు, నీకు ఒక కండిషన్ తెలుసా, నీ ప్రేమని ఒక్క సెకండ్లోనే చెప్పాలి అంటూ పెద్ద ట్విస్ట్ ఇస్తుంది మిధున. ఆ ట్విస్ట్కి రివర్స్లో ఇంకొక ట్విస్ట్ ఇస్తాడు మన దేవ. ఇంతకీ ఏంటి ఆ ట్విస్ట్ అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మిధున తనకి ప్రపోజ్ చేస్తాను అని దేవ అంటే, ఇప్పుడు కాదు, నేను ప్రతిసారి అడిగినప్పుడు నువ్వు చెప్పలేదు కదా, అందుకని ఈసారి నాకు ఇష్టం వచ్చినప్పుడు చెప్పు అంటూ వెళ్ళిపోతూ ఉంటే మిధున మిధున అని దేవ వెనకాల పడుతూ ఉంటాడనమాట. అయితే ఇక మిధున తప్పించుకొని తిరుగుతూ ఉంటుంది. క్యూట్ క్యూట్గా ఇద్దరు దాక్కొని దాక్కొని చూసుకుంటూ ఉంటారన్నమాట మనుషుల మధ్యన. అయితే సడన్గా మిధున చెయ్యి పట్టుకొని వెనక్కి లాగుతాడు దేవ. లాగి కాలు పట్టి చూపిస్తాడు. అయ్యో నా కాలు పట్టి ఎక్కడో పడిపోయిందే అన్నట్టు అనుకుంటూ ఉంటుందన్నమాట. అప్పుడు తను చెయ్యిని చూపించి నీ కాలు నాకివ్వు అన్నట్టు చెప్తాడు. అప్పుడు మిధున కాలు ఇవ్వగానే తన తొడ మీద పెట్టుకొని ఆ పట్టీ వేస్తాడనమాట. అయితే మిథునుండి అలానే తను చాలా ప్రేమగా చూస్తూ ఉంటుందన్నమాట. ఇద్దరు ఒకరికొకరు లవ్ ప్రపోజల్ అన్నట్టు ఉంటుందన్నమాట. ఆ సీన్ చాలా క్యూట్గా అనిపిస్తూ ఉంటుంది. అయితే దేవా ఉండి, అవును నువ్వు చెప్పింది నిజమే, నేను నిన్ను అగ్రీ చేస్తున్నాను, అక్కడ ఇక్కడ చెప్తే ఏం బాగుంటుంది, చెప్పాల్సిన చోటు చెప్తేనే కదా బాగుంటుంది అనేది అంటూ ఉంటే, మరి నువ్వు చెప్పాలనుకుంటున్నావు, నేను వినాలనుకుంటున్నాను, కానీ కండిషన్ ఏంటి అంటే ఒక్క సెకండ్లో నీ ప్రేమను తెలియచేయాలి. అది ఎలా తెలియచేస్తావో అది నీ ఇష్టం, కానీ ఆ ఒక్క సెకండ్లోనే నువ్వు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావో నాకు అర్థమైపోవాలి అంటూ మాట్లాడుతుంది. అయితే దేవాకి అర్థం కాదు. అవునా, ఏం చేయాలి, ఒక్క సెకండ్లో చెప్పమంటుంది, నా ప్రేమని ఎలా చెప్పలను, I love you అనేలోపే ఆ సెకండ్ అయిపోతుంది, అందరు చెప్పే విధంగా నేను చెప్తే ఏం బాగుంటుంది, లేదు మనుషులను కొట్టమంటే కొట్టేస్తాను కానీ ఈ ప్రేమని అందులోనూ ఒక్క సెకండ్లో చెప్పాలంట ఎలా చెప్పాలి, కానీ ఈ ఒక్క సెకండ్లో నేను ఎంతగా ప్రేమిస్తున్నానో చెప్పాలి, ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటాడు. అయితే ఈ సెలబ్రేషన్స్ అనేవి స్టార్ట్ అయిపోతాయి. దేవానే చూస్తూ ఉంటుంది మిధున, కన్నుసైగ చేస్తూ ఉంటుంది. ఎలా చెప్తావు, ఏం చేస్తావు, ఏంటి ఆలోచించుకున్నావా, చెప్తావా, రావాలా అంటూ ఉంటే దేవా సరే చెప్తాను అంటాడు. సరే సెలబ్రేషన్ స్టార్ట్ అయ్యాయి తర్వాతనా లేకుంటే ముందునా అంటే, లేదు లేదు ముందే అయిపోవాలి వస్తావా అంటాడు. అయితే మిథునని చేపట్టుకొని ఎవ్వరికి కనిపించకుండా ఒక గదిలోకి అయితే తీసుకొని వెళ్తాడనమాట. వెళ్తే మిధున లోపల పెట్టి గడేస్తాడు. గడేయడము మిథునకి చెమటలు పట్టిపోతాయి. ఏం చేస్తున్నావు దేవా, కింద అందరూ పిలుస్తున్నారు, నేను వెళ్ళాలి అని. అదే కదా నువ్వు ఇందాక ఏం చెప్పావు, ఇప్పుడే చెప్పేస్తాను అంటే ఓకే అన్నావు, మరి ఒక్క సెకండ్లో అయిపోతుందా అంటే ఒక్క సెకండ్లోనే అయిపోతుంది అంటాడు. సరే ఏం చెప్తావు అంటే నువ్వు కళ్ళు మూసుకో చెప్తాను అని అంటాడు. మిధున చాలా టెన్షన్ టెన్షన్గా ఉంటుంది, చెమటలు పట్టిపోతూ ఉంటాయి. ఆ చెమట చుక్క మిధున నుదుటి మీద నుంచి అలా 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 జారి తన పెదవుల మీద నుంచి కిందకి వెళ్తుందనమాట.
దేవా ఉండి తన చేత్తో ఆ చెమటని అలా నెట్టేస్తాడు. అంతేకాదు మిథునని చాలా దగ్గరగా వెళ్ళిపోతాడనమాట. మిథునకేమో గుండె ఫాస్ట్గా కొట్టుకుంటూ ఉంటుంది. ఆ హార్ట్ కొట్టుకోవడం కూడా దేవాకి వినిపిస్తుంది అనమాట. ఒక్క సెకండ్లో నా ప్రేమని తెలియజేయమని చెప్పావు కదా, మరి చెప్పేయాలా అంటూ ఉంటే ఇక మిథునకు ఊపిరి ఆడదు. శ్వాస అయితే ఎంత ఫాస్ట్గా తీసుకుంటూ ఉంటుందో, బ్రీతింగ్ ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది అనమాట. చెప్పు అనేలోపే తను ఇక లిప్ టు లిప్ కిస్ పెట్టేసి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకేముంది, మిథునకి ప్రపంచం ఆగిపోయింది అక్కడే. ఒక్క సెకండ్ కాదు కదా, అర సెకండ్లో తన ప్రేమ విషయాన్ని చెప్పేశాడనమాట. మిధున అసలు ఎక్స్పెక్ట్ చేయలేని సీన్ అంటే అదే అనమాట. I love you చెప్తాడేమో, ఒక్క సెకండ్ అంటే I love you చెప్పేసి వెళ్ళిపోతాడేమో అన్నట్టు అనుకుంది. కానీ దేవా చేసిన ఆ పనికి మిధున ప్రపంచం అంతా ఆగిపోతుంది. అయితే ఇంతలో కిందేమో హరివర్ధన్ వాళ్ళు పిలుస్తూ ఉంటారు. పిలుస్తూ ఉంటే మిధున రామ్మా కేక్ కట్ చేయాలి రా రా అంటూ ఉంటే ఇంకెక్కడ మిధున, తన ప్రపంచం ఆగిపోయింది, వేరే ప్రపంచంలోకి వెళ్ళిపోయింది దేవాతోటి. అయితే నెమ్మదిగా వస్తూ ఉంటుంది. అంతకుముందున్న మిథునకి ఈ ముద్దు పెట్టిన తర్వాత మిథునకి చాలా డిఫరెన్స్ తెలుస్తూ ఉంటుందన్నమాట. ఈ అలంకృత ఉంది కదా, ఏంటక్కా అంత సిగ్గుపడుతున్నావు, ప్రతి ఒక్క దాన్ని చూసినా సిగ్గుపడుతున్నావు, ఏమైంది ఏంటి అన్నట్టు అడుగుతుంది. ఏం లేదు ఏం లేదు అని తడబడుతూ ఉంటుంది. అక్క ఏదో జరిగింది, ఇందాక నువ్వు బావ ఆ గదిలోకి వెళ్ళడం నేను చూశాను, అక్క చెప్పు ఏమైంది అంటే, ఏం కాలేదే, ప్రతిదీ కావాలి నీకు, చిన్నపిల్ల చిన్నపిల్లలా ఉండు అంటే ఇక నవ్వుకుంటూ ఉంటుందన్నమాట. ఇక దేవాని హరివర్ధన్ పిలుస్తాడు. పిలిచి ఇద్దరిని ఒకే దగ్గర నిల్చోబెడతాడనమాట. మామూలుగా ఏంటి, ఆదిత్య కలగన్నాడు హరివర్ధను మిథునని అలాగే దేవాని ఇద్దరిని పిలిచి మిథున చేతిని దేవా చేతిలో పెట్టి దేవాని అల్లుడుగా అంగీకరిస్తున్నానన్నట్టు చెప్పడం కలగంటాడు. అది జరగకూడదు, అసలు కళ్ళలోనే నేను తట్టుకోలేకపోతున్నాను, అటువంటి రియల్గా జరగకూడదు అని చెప్పని ఒక కిల్లర్ని కూడా పిలిపించాడు కదా, గన్ గన్ పట్టుకొని. ఆన్ని ఈ సూర్యకాంతం చూసేస్తుంది. సూర్యకాంతంకి అసలు విషయం తెలీదు. ఒకవేళ తెలిస్తే వాళ్ళకే సపోర్ట్ చేస్తుంది, ఎందుకంటే త్రిపురకి ఈ ఆదిత్యకి సపోర్ట్ చేస్తుంది. తన ఫ్యామిలీ అని కూడా మర్చిపోతుంది. దానికి ఎంతసేపటికి డబ్బు కావాలి, నగలు కావాలి, ఆస్తులు కావాలి అన్నట్టు చూసుకుంటుంది. మన వాళ్ళు ఏమైపోతున్నారని చూసుకోదనమాట. అయితే ఇంకా బర్త్డే పార్టీలు ఇంకా అందరికీ అనౌన్స్మెంట్ అన్నట్టు హరివర్ధన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఆదిత్య అయితే ఇక ఎక్కడ హరివర్ధన్ దేవాని అల్లుడుగా ఒప్పేసుకున్నట్టు అందరి ముందు చెప్పేస్తాడేమో అని టెన్షన్ అయిపోతూ ఉంటాడు. వీడు ఎక్కడ సచ్చాడో ఏమో, ఎక్కడున్నాడో ఏమో అనుకుంటూ ఆ కిల్లర్ని వెతుకుతూ ఉంటాడు. ఆ కిల్లర్ ఏంటి, సూర్యకాంతం చూసేసింది కదా, సూర్యకాంతం చూసేసేసరికి ఎక్కడ పోయి చెప్పేస్తుందో ఏంటో అన్నట్టు భయపడి ఒక దగ్గర ఉంటాడనమాట. అయితే ఆదిత్య పోయి పట్టుకుంటాడు. నువ్వేంట్రా ఎక్కడున్నావు, నీకేం పని చెప్పాను, నువ్వేం చేస్తున్నావు, వాడిని చంపమంటే ఇక్కడ కూర్చొని ఏం చేస్తున్నావు అంటే, అయ్యా అదో ఆ మేడం చూసేశారు, అది పెద్దగా అరిచి గోల పెడుతూ ఉంది, గన్నుందన్న విషయం తెలిసిపోయింది అంటే ఎవరు ఎవరు అని చూస్తాడనమాట. అయితే సూర్యకాంతం సూర్యకాంతం అని చెప్పని ఇక వాళ్ళ అక్క దగ్గరికి వెళ్ళి, ఆ సూర్యకాంతంకి మన ప్లాన్ తెలిసిపోయింది, నువ్వే దాన్ని ఎలా ఒకరు మేనేజ్ చేయాలంటే దాని సంగతి నేను చూసుకుంటానులే అన్నట్టు చెప్తుంది. అయితే సూర్యకాంతం దగ్గరికి వెళ్తుంది త్రిపుర. త్రిపుర వెళ్ళి, నువ్వు ఇందాక ఒకడిని చూసావు కదా అంటే, చూడడం ఏంటి, వాడి దగ్గర ఇంత పెద్ద గన్ను ఉంది, ఎవరిని చంపడానికి వచ్చాడో ఏమో, అయినా ఒక జడ్జి కదా, ఆ జడ్జి గారి ఇంట్లో ఇలాంటి రా వాళ్ళు రావడం ఏంది, నాకేం అర్థం కావట్లేదు, ఇక్కడ ఏదో పెద్ద దారుణం జరగబోతుంది అంటూ ఉంటే, దారుణమే జరుగుతుంది, మీ మరిదిని చంపేస్తున్నాం అన్నట్టు చెప్పగానే, ఎంతైనా మరిది కదా, కొంచెమైనా ఒక మూలన ఏదో ఒక దగ్గర చివుకుమంటుంది, అయ్యో చంపేస్తారా అని. కొట్టడం గిట్టడం వరకు అంటే ఓకే, కానీ మరీ ప్రాణమే తీసేస్తారా అన్నట్టు అంటే కొంచెం అనిపిస్తుంది. కానీ డబ్బు మాయ కదా, దేన్నైనా మాయ చేసేస్తుంది. ఇక నోరు మూయించేస్తుంది అనమాట త్రిపుర డబ్బులు ఇచ్చి, నీకు ఎంత కావాలంటే అంత ఇస్తాను, నువ్వు నోరు మూసుకొని ఉండాలి అంటే. అయితే సూర్యకాంతంకి అసలు విషయం తెలిసినా కూడా మౌనంగా ఉంటుంది. వాడేమో వచ్చి అందరిలో పార్టీలో కూర్చుంటాడు. ఇక హరివర్ధన్ అనుకున్నది అనుకున్నట్టే చేయబోతుంటాడు అనమాట. మిథునని మిథున మిథునే దేవాన్ని మార్చిందని, వాళ్ళిద్దరి బంధం దేవుడు వేసిన బంధం అని ఇవన్నీ చెప్తూ ఉంటాడు. ఈ మాటలు అస్సలు వినలేకపోతూ ఉంటాడు అనమాట ఈ ఆదిత్య. అయితే మిథునేమో హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. అప్పుడు దేవాని నిజంగానే మిథున చేతిలో పెట్టి దేవా నేను అల్లుడుగా అంగీకరిస్తున్నాను అని చెప్తూ ఉంటాడు. ఈలోపే పెద్దగా గన్ షాట్ సౌండ్ వస్తుందన్నమాట, షూట్ చేసినట్టు. ఆ షూట్ చేయడం ఏంటి అంటే, అంతమంది కూర్చొని ఉంటారా, ఈ కిల్లర్ ఒక్కడే లేచి కాల్చడం వల్ల ఏంటంటే హరివర్ధన్ గమనించి దేవాన్ని వెనక్కి నెట్టేస్తాడు. అది కాస్త హరివర్ధన్ భుజం మీద నుంచి వెళ్తుందన్నమాట. అంటే హరివర్ధన్ భుజానికి గాయమవుతుంది. ఇక అందరు ఎక్కడో అక్కడ భయపడి వెళ్ళిపోతారు. అయితే ఇక ఈ కిల్లర్ కూడా ఏం చేస్తాడంటే అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. దేవాకైతే ఏం కాదు, కానీ హరివర్ధన్కి మాత్రం భుజానికి పెద్ద దెబ్బ తగులుతుంది. ఇక అక్కడి నుంచి తన్ని హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్తారు. అదెంత సెక్యూ హై సెక్యూరిటీ ఇది ఎలా జరిగింది అని అనుకుంటూ ఉంటారు. అప్పుడు దేవా కనిపెట్టేస్తాడనమాట. వాడిని పట్టుకొని వాయించేస్తాడు. ఎవరు ఇదంతా చేయించింది నిన్ను అంటే సమాధానం చెప్పడనమాట వాడు. అయితే ఆ తర్వాత ఇంకా బాగా పిచ్చ కొట్టుడు కొట్టేసరికి ఆదిత్య అని చెప్పేస్తాడు. అంటే ఆదిత్యని నన్ను చంపాలనుకుంటున్నాడు అన్న విషయం అయితే దేవాకి అర్థమైపోతుంది అనమాట. ఇక ఈలోపేమో హరివర్ధన్ని హాస్పిటల్కి తీసుకొని వెళ్తారు. ఇక మిథునకి కావాల్సిన మాట అయితే వచ్చింది, దేవాని అల్లుడుగా ఒప్పుకోడు. కానీ హరివర్ధన్ పరిస్థితి కొంచెం దారుణంగా ఉంది. అది.